వర్తింపవా? అయినను నాకు ప్రభుత్వంపై వ్యామోహము, అధికారంపై ఆశాపాశము లేవు.
అవునా?
తుదకు స్వార్థం ఆలోచించినను నాకు సంసారమే లేదు కదా. స్వామి, తమ చరణ సేవలో జన్మ చరితార్థమైన ఈ జీవికి ఇహలోక జీవనము పరిపూర్తి అయినట్లే. బ్రహ్మచారికి నాకా సామ్రాజ్య పట్ట ప్రధానము.
అవును అవును
నేనా వానరమాత్రుడను ప్రభు, నేనా వానరమాత్రుడను, చపలుడను, నీచాత్ముడను, మృత్యుడను, నేనిన్నేమి గ్రహింపనేర్తు, నన్ను మన్నింపదగు తండ్రి.
అవును, వానర మాత్రుడివే.
మీ ఆనం పాలన చేయనించునను రాజశ్రీ వివాహంబు మేలగునే ఘోటక బ్రహ్మచారికి. హాస్యమింకేటిక నేనా వానర మాతృడు.
అంతటి సర్వసంగ పరిత్యాగివి నీకు ఈ శరణాగత త్రాణ వ్యాసంగము మాత్రమేలనయ్యా. రామేశ్వర క్షేత్రములో సమాధిలో నుండగా ఈ సంగ్రామ సంరంభమేలా? ఇది ఐహికముగాక ఆముష్మికమా?
ఆముష్కమి తండ్రి, శరణార్థి సముద్ధరణము, సత్యవాక్య పరిపాలనము కర్మయోగులకు కైవల్య మార్గములే కదా.
నీ వేదాంత తత్వ విచారణ ఇంకా చాలింపుము. నీ వేదాంత తత్వ విచారణ ఇంకా చాలింపుము మారుతి. ఇంతటి వేద శాస్త్రముల నేర్చిన పండితుడయ్యు మారుతి. ఇంతటి వేద శాస్త్రముల నేర్చిన పండితుడయ్యు మెట్ట వేదాంతములేల వాగునదేమో. తాత్వికి కాగల బ్రహ్మమేమో నిశ్చయముగా రాజ్యభారము చేకొను విత్తమా. నేటికి ఫలితము మారుతి, నేటికి ఫలితము శాంతికిల భంగము చేతుము అకర్మవర్తివై. ఆ ఈ వేదాంత తత్వ విచారణ ఇంకా చాలించి ప్రభు శిక్షా పాత్రుడైన ఆ యయాతిని మాకు సమర్పింపుము.
అసంభవము. నా ఆశ్రయమందున యయాతిని చేజేతులారా మీకు అర్పించి చంపించినంతటి అధఃపతనుడు కాడి ఆంజనేయుడు.
అట్లెంతవరకు కాపాడగలవా అతనిని?
భగవంతుడు నాకు శక్తి ప్రసాదించినంత వరకు, నా ప్రాణములు పోవు వరకు.
ఓహో, నీకు చిరంజీవత్వం ప్రసాదించడం దోషమైనదే. లేకున్నచో నీకే నిర్భీతి ఉండు నా హనుమ.
ప్రభు, అల్పాయుష్మంతుడనైనను దీర్ఘాయుష్మంతుడనైనను నా కంఠమున ప్రాణమున్నంత వరకు నా కర్తవ్యమును విస్మరింపను. యయాతిని విడువను. అది సంగ్రామమే కానిండు, దానిచే జాతి సంక్షోభమే రానిండు.
ఓహో, అందులకే వనచరులు అతి తెలివిగల మూర్ఖులు. అవునులే, నీ ఒక్కరి మాట ఏమి, నీ ఒక్కరి మాట ఏమి, నీ జాతి లక్షణమే ఇంత.
అవును అవునవును, మా జాతి క్రొత్తదా, ఈ కోతి మీకు పరాయిదా? సీతమ్మ జాడ మీ చదివేయమైతిమా, నాటితో రామాయణంబు సున్నా, సేతు బంధనము మాకు చేతగాదంటిమా. యుద్ధంబులంకన అబద్ధమగును, మైరావణుని ప్రాణమర్మంబు తెలుపమా. రావణుండిందాక రాజ్యమేలు. నిశిరాత్రి వేళ సంకల్పితేమైతిమా. సౌమిత్రి స్వర్గాన సభలు తీర్చు, పాలు బిడ్డలు మాకు ప్రాణాల కంచు. అప్పుడు కిష్కింద వీడి రామైతి మేని కథన విజయంపు మాట యుగాలు దాటు.
మా జాతి లక్షణములు మా కోతి లక్షణములు కులపు లక్షణంబులు, మా జాతి లక్షణంబులు, మా కోతి లక్షణంబులు, మా కులపు లక్షణంబులు.
ఆహా ఆహా.
అప్పుడు ఆనాడు మీకు తెలియు, ఇప్పుడు ఈనాడు చింతించి చింతించి బగచిన బగచిన ఏమి ఫలము రామా.
అంతటి విక్రమార్కులు, అంతటి విక్రమార్కులు అహర్నిశముల్ ఒక్క పాలిటి గెలవలేము. ఏమంటివి మారుతి? వానరాణి మాకే ఉపకారము నచ్చినదా? మేము ఇసుమంతయు ఉపకారము చేయలేదా? వాలిని చంపి వానర పృథ్వీని సుగ్రీవునికిచ్చుట ఉపకారము కాదా? భీకరాడవులలో కాకుల వలె తిరుగు అజ్ఞాన స్థానమునకు మీకు మేము విజ్ఞానము బోధించుట ఉపకారము కాదా? అవునులే, కృతజ్ఞులకు అవన్నీ చెట్లు జ్ఞప్తియును పోనిమ్ము. నీవే మాకేదో మహోపకారము నచ్చితివేని అదంతయు మా ఆశీర్వాద ప్రభావమే కాని ఏ నీ స్వప్రయోజకత్వం అనుకుంటివా? ఏమంటివి మారుతి? సీత జాడను తెలిపితివా? సేతుబంధనమనర్చిదివా? సందేవి తెచ్చి సౌమిత్రుని బ్రతికించిదివా? ఆహా ఆహా, ఎంతటి విక్రమార్కులు, ఎంతటి విక్రమార్కులు! సీత జాడను తెలిపిన విక్రమార్కులు, సంజీవి తెచ్చిన విక్రమార్కులు, సీత జాడను తెలిపిన విక్రమార్కులు, ఆతటి విక్రమార్కులు అహర్నిశముల్ ఒక్కవాలిని గెలవలేము.
ఎంత రుచపుణ్యము మాహీగతి పడిగాపులు ప్రాణాంతక బాధలబడి మహాత్ముడు అకాత్ముడు మీరలే దిక్షదల్సు బాధకు వచ్చినట్టి వనవాజడు మీకిల మీరే సాటియో హనుమా. ఆ ఆ ఆ
ఆ.
వాలివధ కూడా మా స్వప్రయోజన సిద్ధికేనా ఆలోచించగలను.
ప్రభు,
ఓ ఈ దురహంకార దుర్విదగ్ధ, ఓ ఈ దురహంకార దుర్విదగ్ధ, నీ దుర్వినయ ప్రసంగం ఇంక చాలింపము. ఛీ, పొమ్మావలకు.
పద్మమాశించి మౌనేశ్వరులు సతత నిష్ఠ గరిష్ఠములై ఏ పాదమున ఉద్భవించిన భాగీరథి తరంగిణి పుణ్యతీర్థమయ్యే ఏ పాదయుగళ మొక్కింత నిల్పుట చేసి రామేశ్వరము క్షేత్ర రాజమయ్యే ఏ పాద ధూళిచే సృష్టికంతకు ముక్తి కరతల మలకమై వరలుచుండే పతిత పావనమైన ఏ పాద సేవ ఆంజనేయుండింత మోడయ్య జగతి అట్టి రఘురామ దివ్య పాదాబ్జము ఎంత వాడిపోయను నా తను స్పర్శ కథన రామ.
మారుతి, పాదములెత్తినంత మాత్రమున కథన రంగమును వీడుదునని విశ్వసించుచుంటివా? రామబాణము రాజద్రోహిగు నిన్ను ప్రభుద్రోహిగు ఆ యయాతిని ఎంత మాత్రము క్షమింపదు. ముందు నీకు అసలు మరణం ఆసన్నమైనది. మరణమ ఆసన్నమగు వేళ మారుతి, మరణమ ఆసన్నమగు వేళ మచ్చరమగ వింతగా కనిపించెనీయదు హనుమా. పెదవి పలుకుడిడులే వెదవి పలుకుడిడులే పిరికి బంటు ముదియుంటెగేగు నటులా.
ఆ నగ్న సత్యము నాకు ముందే తెలియను. రామచంద్ర, తమ నిష్ట సరాహతికి నేను సంసిద్ధుడనే. ఏ మహనీయ సిద్ధి కొరకు ఈ బ్రతుకున్ ముడిపెట్టుకొంటినో ఆ మధురాశయంపు ఫలమందగ బ్రోచితిన్ క్షణాన. నా కామిత మెల్ల తీరే ఇక కాల విలంబన మేల రాగదో స్వామి. వధింపు మీ సుతుని భక్తిని మీకు నమస్కరించదను.
మారుతి, ఎంత చెప్పినను నీ మూర్ఖత విడువుకున్నావు. యయాతిని రక్షించదనని తలంచుచుంటివా? ఈ లోకమున చంపువాడెవడో చచ్చువాడెవడు, అంతయు కర్మాధీనము. అటు వీక్షింపుము విరాట్ స్వరూప సాక్షాత్కారము.
పల్కడలి ఎందు సహస్రఫణిరాజు పాన్పు వైబడి శ్రీదేవి పాదములత్త ఈ జగ సృష్టి స్థితి లయ వేర్పరించు ఆది నారాయణావతార నమస్తే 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 నమః నమస్తే నమః.
ఇప్పటికైనా నువ్వు మదియ దివ్య జ్ఞానం ఎరింగితివా?
ఎరింగి ప్రభు.
అట్లయినచో ఆ యయాతిని తోడ్కొని రమ్ము.
ప్రభు, తమ అవతార సందర్శనానంతరమున నా కార్యదీక్ష మరింత నిశితమైనది.
ఓహో
ఏమందురేని కాలమందున గెలుపు నాదై జగతి రామనామ మహత్యంత ప్రబలమౌను. మృత్యుదేవియ నన్ను వరించనేది, మృత్యుదేవియ నన్ను వరించనే రామ బాణ ప్రసక్తి ప్రకటితంబు.
ఓహో, అట్లయినచో నీవు నా నా యాజ్ఞాబద్ధుడవు కావనము. గురు ధిక్కారాది రాజశిక్షల పాలయ్యడు వానికాశ్రయమిడంగా నీవును త్రోసివే. నీ వల్ల అభిమానమాడు గతదాగిన తర్కింప నా పలుకులు లక్ష్యమనర్పవు ఇంక విడువల్ బ్రహ్మాదుడే తెలిసిదల్ హడోమా.
రఘుపతి రాఘవ రాజా పతిత పావన సీతారాం చంద్ర జప.
ఎవరు మహాత్మా? ఆహా, మహేశ్వర వందనములు.
మహేశ్వర వందనము.
హనుమ, మహేశ్వరుని దర్శనమున మన కలహములు అంతములొందినవి. ఆ మారుతి, నీ శక్తి సామర్థ్యములను ధైర్య సాహసములను కనుగొనుటకు నేనే ఈ లీల కల్పించింది.
అవును ప్రభు,
దీనికి నీవు భగవన్ పని లేదు. ఆ మారుతి, నీకేమైనా కామ్యములున్నవా?
ఉన్నది ప్రభు. నాకు ఎల్లప్పుడూ మీ పాదసేవ భాగ్యమే వసంగుడు. మరియును ఏ యాత్రని క్షమించి విడిచిపెట్టుడు స్వామి.
తథాస్తు తథాస్తు తథాస్తు.
స్నాన సంధ్య జప తపముల కన్నను, స్నాన సంధ్య జప తపముల కన్నను, వారణావతము చేరుట కన్నను, వారణావతము చేరుట కన్నను, బ్రహ్మానందమురా రామ భజన పరమానందముర. శ్రీరామ జై జై సీతారామ జై జై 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 సీతారామ జై జై శ్రీరామ జై జై సీతారామ జై జై శ్రీరామ జయ రామ శ్రీరామ జయ రామ శ్రీరామ జై జై సీతారామ జై జై శ్రీరామ జై జై సీతారామ జై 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 రామ జానకి రామ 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 జై జై రామ రామ. జై శ్రీరామచంద్రమూర్తికి.
అందరికీ నమస్కారం.